అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి 360 ఏళ్ల తరువాత వచ్చిన ఈ రోజు ఈ చిన్న పరిహారం చేస్తే మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. కుంభరాశి వారి జాతక ప్రకారం ఈ రోజు చాలా ప్రత్యేకమైంది. 360 ఏళ్ల తరువాత వచ్చినటువంటి ఈ రోజుని వీరు కనుక సద్వినియోగం చేసుకోగలిగితే వీరి జీవితంలో ఉన్నటువంటి అప్పుల బాధల నుంచి బయటపడగలుగుతారు. చాలా చిన్న పరిహారం. మరి ఆ పరిహారాన్ని ఎలా చేసుకోవాలి? అసలు 360 రోజుల తరువాత వస్తున్న ఈ రోజు ప్రత్యేకత ఏంటి? మరి కుంభరాశి వారికి ఏ విధంగా అది చక్కటి ఫలితాలను ఇవ్వబోతోంది? ఈ విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఈ మధ్య కాలంలో చాలా మంది ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే జీవితానికి డబ్బు అనేది చాలా అవసరంగా మారిపోయింది. తిండికి, పిల్లల చదువులకు, అనారోగ్య సమస్యలకు, ఇంటి ఖర్చులకు, ఇలా ప్రతి విషయానికి డబ్బు చాలా అవసరం వస్తోంది. అయినా కూడా ఎంత కష్టపడినా కొన్ని ఆకస్మిక కారణాల వల్ల ప్రతి ఒక్కరూ కూడా తప్పక అప్పు తీసుకోవలసి వస్తోంది. కానీ ఆ అప్పులు తీరడానికి వాళ్ళెంతో కష్టపడుతూ ఉంటారు. అలాగే భగవంతుణ్ణి కూడా వేడుకుంటూ ఎన్నో పరిహారాలు కూడా పాటిస్తారు. అయినా కూడా కొంతమందికి ఎలాంటి ప్రయోజనాలు కలగవు. అయితే కుంభరాశి వారు డబ్బు బాధలు పోవాలి అంటే 360 ఏళ్ల తర్వాత వచ్చిన ఈ రోజును ఈ చిన్న పరిహారం చేసి మీ అప్పుల నుంచి బయటపడవచ్చు. మీ ఇంట్లో ధనవర్షం కురిసేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. డబ్బుకు మీకు ఎలాంటి లోటు ఉండదు. మరి ఆ పరిహారం ఏంటి అనే వివరాలు తెలుసుకోవడానికి ముందుగా కుంభరాశి వ్యక్తులు మీ ఇంట్లో ఏదైనా వాస్తుదోషం ఉందేమో తెలుసుకోవాలి. అలా తెలుసుకోవడం ద్వారా అలాంటి వాస్తుదోషం ఏమైనా ఉంటే మీరు ఎంత కష్టపడినా కూడా రూపాయి మిగలదు అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఒకవేళ వాస్తుదోషం ఉంటే అప్పుడు మీరు ఎంత కష్టపడినా రూపాయి మిగలక బాధపడుతున్నారు అనే విషయాన్ని మీరు గ్రహించాలి. ఉన్న అప్పులు తీర్చలేక సతమతమవుతారు, కొత్త అప్పులు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా వాస్తు దోషం యొక్క ప్రభావాలని చెప్పుకోవాలి. ఎంత కష్టపడి సంపాదించినా కూడా మీ చేతికి రాకుండా పోతుంది. ఇలాంటి టైంలో మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషం కారణంగా మీకున్న అప్పుల బాధలు తీరాలంటే కుంభరాశి వ్యక్తులు ఇప్పుడు మనం చెప్పుకునే కొన్ని వాస్తు పరిహారాలు పాటిస్తే మీకున్న అప్పుల నుంచి బయటపడతారు. వాటిని ఇప్పుడు మనం చూసేద్దాం. కుంభరాశి వారు అప్పుల బాధల నుంచి బయటపడాలంటే, అప్పుల బాధలు తీరి మీరు సంపాదించిన డబ్బు నిలబడాలంటే కొన్ని వాస్తు పరిహారాలు చేయాలని చెప్తున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. లక్ష్మీదేవికి ప్రతిరోజు నేతితో దీపం పెడితే డబ్బు సమస్యలు తొలగిపోతాయి, అప్పుల బాధలు తీరిపోతాయి అని చెప్తున్నారు. అంతేకాకుండా పసుపు ఒత్తులతో 5 గురువారాలు ఆవు నెయ్యితో లక్ష్మీదేవి వద్ద దీపం పెట్టి కనకధార స్తోత్రాన్ని చదివినా కూడా అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుందని చెప్తున్నారు.
అంతేకాకుండా మీరు ఉదయం నిద్ర లేవగానే రెండు అరచేతులు దగ్గరగా చేసి చేతులను కళ్ళకద్దుకుని అరచేతులను చూసినట్లయితే విష్ణు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, ధన నష్టం జరగకుండా ఉంటుందని చెప్తున్నారు. అప్పులన్నీ తీరిపోతాయని అంటున్నారు. ఇకపోతే ఒక పీచు తీసిన కొబ్బరికాయను కుంకుమ బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి మొక్కి అప్పుల బాధలు తీరాలని కోరుకుని పారే నీళ్లల్లో కొబ్బరికాయ జార విడిస్తే ఖచ్చితంగా అనుకున్న కోరిక తీరుతుందని చెప్తున్నారు. వాస్తుశాస్త్ర ప్రకారం పూజలు లేదా మరే ఇతర పని కోసం సాయంత్ర సమయంలో తులసి ఆకులను అస్సలు కొయ్యకూడదు. ఇలా చేయడం ద్వారా వ్యక్తుల ఆర్థిక స్థితి వీక్ అయిపోతుంది. ఇది జాతకుడిపై అప్పును పెంచుతుంది. డబ్బు ప్రవాహం సరైన రీతిలో ఉండదు. కాబట్టి సాయంత్ర సమయంలో మర్చిపోయి కూడా మీరు తులసి ఆకులు కొయ్యకుండా జాగ్రత్త వహించండి. అలాగే వాస్తు ప్రకారం చూసుకుంటే ఇంటి నైరుతి భాగంలో నిర్మించిన బాత్రూం కూడా కుంభరాశి గల వ్యక్తులపై అప్పు భారాన్ని పెంచుతుంది. అందువల్ల ఇంట్లో బాత్రూంని ఈ దశలో నిర్మించకూడదు. ఈ దిశలో నిర్మించినటువంటి బాత్రూం వల్ల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. రుణ విముక్తి కోసం ఇల్లు లేదా దుకాణం ఈశాన్య దిశలో గాజుని ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతోంది. కానీ గాజు ఎరుపు లేదా మెరూన్ రంగులో ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇంటి వాస్తు ప్రకారం వీలైనంత త్వరగా అప్పు నుంచి రిలీఫ్ కోసం ఇల్లు లేదా దుకాణం ఉత్తర దిశలో ఉంచాలి. ఇలా చేయటం వల్ల అప్పులు తీరిపోవడంతో పాటుగా ధనలాభం కూడా కలుగుతుందని నమ్ముతారు. అలాగే వాస్తుశాస్త్ర ప్రకారం అప్పులు తీరాలంటే ప్రధాన ద్వారం దగ్గర మరో చిన్న ద్వారం ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఇక ఇంటికి ఒకవైపు 3 తలుపులు ఉండకూడదు. వాస్తు ప్రకారం ఒకవైపు 2 తలుపులు మాత్రమే సరైనవిగా పరిగణించబడతాయి. 3 తలుపులు ఉంటే అప్పులు పెరుగుతాయి కాబట్టి ఈ తప్పు జరగకుండా చూసుకోండి. అలాగే మీ ఇంట్లో ఏదైనా వస్తువు విరిగినా పగిలినా ఇంట్లో ఉంచకుండా బయటపడేయండి. ఇంట్లో చెత్తని ఉంచడం ప్రతికూలతను తీసుకొస్తుంది. అప్పుల నుంచి బయటపడాలంటే ఇలా చేయాలి. ఇకపోతే ప్రతి బుధవారం చిన్న చిన్న 2 ఖాళీ కుండల్లో కర్పూరం వెలిగించి పారుతున్న నీటిలో వదిలేస్తే అప్పుల బాధలు తీరుతాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ఇలా 6 వారాల పాటు చేస్తే మంచి ఫలితం ఉంటుందని చెప్తున్నారు. ప్రతి బుధవారం పాలతో చేసిన పరమాన్నాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే మంచిదని, దీనివల్ల రుణబాధలు తీరుతాయని చెప్తున్నారు. అలాగే ప్రతిరోజు ఇంట్లో సాయంత్ర సమయంలో సాంబ్రాణితో ధూపం వేయటం వల్ల అప్పుల బాధలు తీరుతాయని, చీమలకు చక్కెర వేయటం వల్ల సంపాదనలో స్థిరత్వం వస్తుందని, వ్యాపారాలు లాభసాటిగా మారుతాయని చెప్తున్నారు. మీకున్న అప్పుల బాధలు తీరుతాయని అంటున్నారు వాస్తు నిపుణులు. ఇక ఇప్పుడు మనం కుంభరాశి వారికి 360 ఏళ్ల తరువాత వచ్చిన ఈ రోజు ఏ చిన్న పరిహారం చేస్తే అప్పులు తీరిపోతాయో తెలుసుకోబోతున్నాం. మరి ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది కూడా ఇప్పుడు చూద్దాం. కుంభరాశి వ్యక్తులు అమావాస్య రోజు ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, మీ ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి.
మీకున్న అప్పుల నుంచి త్వరగా బయటపడతారు. అయితే అమావాస్య రోజున సాయంత్రం 7 నుంచి 10 గంటల్లోపు లక్ష్మీదేవికి సాధారణ పూజ లేదా కుంకుమార్చన చేయాలి. ఆ తర్వాత ఒక వెండి పాత్ర కానీ ఇత్తడి పాత్ర కానీ తీసుకుని అందులో శ్రీ మహాలక్ష్మి చిత్రపటం చిన్న విగ్రహం తీసుకోవాలి. ఆ నెక్స్ట్ ఒక ప్లేట్లో లేదా తమలపాకులో అయినా దాన్ని ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని మనస్సులో 108 సార్లు అనుకుంటూ చెరకు రసంతో అభిషేకం చేయాలి. ఒక్కొక్క స్పూన్తో చెరుకు రసాన్ని తీసుకుంటూ అమ్మవారికి అభిషేకం చేయాలి. ఇలా అమావాస్య రోజు కుంభరాశి వారు చేశారంటే మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, అప్పులన్నీ తీరిపోతాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అలాగే అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మీకున్న అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. అలాగే ఏదో ఒక రూపంలో మీకు ఆదాయం పెరిగి కష్టాల నుంచి బయటపడతారు. అయితే గుర్తుపెట్టుకోండి, కుంభరాశి వారు ఈ పరిహారాన్ని ఎంతో మనస్ఫూర్తిగా చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది. నమ్మకం ఉంచి చేయాలి. ఇకపోతే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న పరిహారాలు మేం చేయలేం, కాస్త ఈజీగా ఉండేటటువంటి పరిహారం ఏదైనా పవర్ఫుల్ పరిహారం ఉంటే చెప్పండి అని అడిగేవారి కోసం మరిన్ని పవర్ఫుల్ అండ్ ఈజీగా ఉండే పరిహారాలు ఇప్పుడు చూసేద్దాం. మనలో చాలా మందికి పీకల్లోతు అప్పుల్లో మునిగిపోయామని తెగ బాధపడుతూ ఉంటారు. అలా బాధపడే వారికి ఈ పరిహారాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. మరి ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. చాలా మంది ఈజీగా ఉండే పరిహారాలు, ఈజీగా మనకి అయిపోయే పరిహారాల కోసం బాధపడతారు కదా, అందుకే వాళ్ళ కోసం ఇవన్నమాట. మనలో చాలా మందికి పీకల్లోతు అప్పులుంటాయి. ఇలా అప్పుల్లో మునిగిపోయామే అని బాధపడిపోతూ ఉంటారు కూడా. అయితే అలాంటి వారు గంగా జలంతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే అద్భుతమైన నివారణలు ట్రై చేస్తే మంచి రిజల్ట్ ఉంటుందని చెప్తున్నారు జ్యోతిష్య వాస్తుశాస్త్ర నిపుణులు. ప్రతి పూజలోనూ చాలా మంది గంగాజలాన్ని ఉపయోగిస్తారు. గంగాజలం పవిత్రమైంది మాత్రమే కాకుండా అనేక అద్భుతమైన గుణాలతో కూడా ఉంటుంది. అందుకే గంగాజలంతో జీవితంలో ఉన్న అనేక సమస్యలు తొలగిపోతాయని చెప్తున్నారు. అప్పుల బాధ నుండి బయటపడటం కోసం, దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి బయటపడటం కోసం, సమస్యల్ని పరిష్కరించుకోవటం కోసం గంగాజలం ఏ విధంగా ఉపయోగపడుతుందో ఇప్పుడు చూద్దాం. ఒక ఇత్తడి పాత్రలో గంగాజలాన్ని నింపి గదిలో ఈశాన్య మూలలో ఉంచాలి. ఇలా చేయటం వల్ల అప్పుల భారం క్రమంగా తగ్గుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడేవారు లేదా వ్యాధులతో ఇబ్బందులు పడుతున్నవారు గంగాజలంతో ఆ సమస్యల నుంచి బయటపడతారు. ప్రతి ఆదివారం సూర్యుడికి గంగాజలాన్ని నివేదించడం, సోమవారాల్లో గంగాజలంతో పరమశివుడికి అభిషేకం చేస్తూ ఉండాలి.
ఇకపోతే శివుడికి అభిషేకం చేసేవారు ఇత్తడి పాత్రలో గంగాజలాన్ని నింపి అందులో 5 బిల్వపత్రాలు ఉంచి శివలింగానికి సమర్పించాలి. ఈ పరిహారాన్ని 40 రోజుల పాటు పాటిస్తే సరైన ఫలితాలు లభించి మీ పరిస్థితి మెరుగుపడుతుంది. అప్పులు తీరి ఎక్కువ మొత్తంలో డబ్బుని పొందుతారు. అలాగే పిల్లలకు అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా గంగాజలాన్ని తీసుకుని వారిపై చల్లితే వారు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. గంగాజలం రోజూ తాగే వ్యక్తులు ఆరోగ్యంగా ఉంటారని, ఇది ఎంతో మంచి చేస్తుందని చెప్తున్నారు. ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే గంగాజలాన్ని చల్లితే దోషాలు తొలగిపోతాయి. గంగాజలాన్ని ఇంట్లో చల్లటం వల్ల ఇంట్లో ఉండే ప్రతికూలతలు తొలగిపోతాయి. పాజిటివ్ వైబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి. ఇకపోతే మీరు ప్రతిరోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలం, చిట్కెట్ పసుపు కలుపుకుని ఆ నీటితో ప్రతిరోజు స్నానం చేయాలి. ఇలా 21 రోజుల పాటు చేసి తర్వాత ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. అప్పుల నుంచి బయటపడతారు. ఒకవేళ మీ దగ్గర గంగాజలం లేకపోతే మీరు ఒక పని చేయొచ్చు. చక్కగా అంటే మీరు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకోవాలనుకున్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఒక బకెట్టు నీళ్లు తీసుకోండి. ఆ బకెట్టు నీళ్ళని చక్కగా రాత్రంతా చంద్రకిరణాలు పడే విధంగా పెట్టుకోండి. ఉదయాన్నే లేచిన తర్వాత ఆ నీటితో స్నానం చేసేటప్పుడు ముందు ఏం చేస్తారంటే చక్కగా మీ చూపుడు వేలిని ఆ నీళ్లలో పెట్టి గిరగిరా తిప్పండి. ఆ వేలితోటి ఆ నీటిని గిరగిరా తిప్పుతూ గంగా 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 అంటూ 11 సార్లు తిప్పండి. పసుపు వేయటం కామన్. పసుపు వేసేసి అందులో గంగా గంగా అంటూ 11 సార్లు మీ చూపుడు వేలిని తిప్పితే ఆ నీరు గంగానది నీరంత పవిత్రమైనవి అవుతాయి. అలా మీరు 21 రోజుల పాటు ఆ నీటితో స్నానం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.